Kakinada జిల్లా పనసపాడులో ఉద్రిక్తత తలెత్తింది. సానా సతీష్ క్యాంపు కార్యాలయం ప్రహారీ గోడను కూల్చేందుకు రెవెన్యూ అధికారులు ప్రయత్నించారు. అధికారుల ప్రయత్నాన్ని సానా సతీష్ వర్గీయులు అడ్డుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న Janasena party Kakinada rural incharge Pantham Nanaji అధికారుల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జనసేనలో చేరుతున్నారన్న అక్కసుతోనే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. కాకినాడ సిటీ రూరల్ ఎమ్మెల్యేల ప్రోద్బలంతోనే అధికారుల గోడను కూల్చేందుకు సిద్ధమయ్యారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సొంత స్థలంలో అన్ని అనుమతులు తీసుకుని నిర్మాణం చేపట్టిన ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందన్నారు. అధికార పార్టీ నేతల ఆదేశాలతో వచ్చి ఇబ్బందులు పడొద్దని పంతం నానాజీ ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకుంటామని అధికారులకు తేల్చి చెప్పారు.
ఎలక్షన్ ఎలక్షన్ అనేది ఆ ఉచ్చులో మీరు పడకూడదు.
మొత్తం.
మీరు ఆ ఉచ్చులో పడకండి. మీరు వెళ్ళండి సార్.
రాజశేఖర రెడ్డి పాలనలో అప్పుడు చాలా మంది నలభై ఐదు మంది ఐఏఎస్లు ఎగిరిపోయారండి.
మాకు డీటెయిల్ అండి, ఎన్ని గజాలు తీసుకున్నారో, ఎంత పేమెంట్ చేశారు, మాకు ఇవ్వని కూడా కావాలండి.
ఆ డీటెయిల్స్ ఇవ్వండి.
నానాజీ ఎందుకు ఇంకో ఎంఆర్ఆర్తో పాటు వెళ్దాం. ఏ ఎక్కడికి ఉన్నాయో, రోడ్డు ఏటి ఎన్ని ఉన్నాయి, ఏమున్నాయి అన్ని చూడండి,
అవన్నీ కొట్టించుకొని వచ్చండి.
చూడండి.
అవన్నీ కొట్టండి.